హాయ్ అండి, నమస్తే. నా పేరు srinivasraju, నేను ఏపీ స్టేట్ రీసెర్చ్ geologist అండి. ఇది చూస్తున్నటువంటి బోరు కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం రావేడు గ్రామంలోనండి. శివరామకృష్ణ గారు అనే ఒక రైతుకి మనం సర్వే చేసి ఇచ్చిన బోర్ అండి. సో మనం ఈ ల్యాండ్ మొత్తం 4 ఎకరాస్ ల్యాండ్ అండి. ఇదంతా ఏంటంటే geological formation highly weathered khondalite అండి. అంటే ఏంటంటే ఎర్ర బండరాయి అండి. ఇదంతా ఎర్ర బండరాయి అంతా మొత్తం పరుపు బండ అంటాం చూడండి, అలాంటి పరుపు బండ. సో ఈ ఏరియాలో వచ్చేసరికి మన బోర్లు రికమెండ్ చేయడం చాలా డిఫికల్ట్ అండి. రైతు తనకున్న అవేర్నెస్ తో గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకోవడం వల్ల మనకి ఏమైనా లాభం అవుతుందా అని మనల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. దాని దృష్ట్యా మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేసామండి. చేసిన తర్వాత సార్కి మనం ఒక 3 పాయింట్లు రికమెండ్ చేసాము. ఈ 3 పాయింట్లు కూడా సార్ ఇంచుపావు వాటర్ కంటే ఎక్కువ రావండి. సో దీని యొక్క గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ ఇదండి అని మనం చెప్పడం జరిగింది. సార్ ఆల్రెడీ డ్రిల్ చేశారు. సో ఫస్ట్ 2 బోర్లు డ్రిల్ చేశారండి. 2 బోర్లు కూడా ఇంచినారలు రావడం జరిగింది. మూడో బోర్ కూడా ఇంచుపావు రావడం జరిగిందండి. సో మనం చెప్పడం ఏంటంటే సార్, ఈ తక్కువ ఉన్న బోర్లని రెండిట్లు కలిపి ఒక బోరుగా కప్లింగ్ చేయండి సార్. సో చేసిన తర్వాత మీరు ఒక బోరుగా అది 2 ఇంచెస్ ఆఫ్ వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి తక్కువ వాటర్లో వచ్చిన చోట కూడా ఇంచు బోర్లు ఇంచు బోర్లు 2 బోర్లని ఒక కప్లింగ్ చేసుకొని 2 ఇంచ్ ఆఫ్ వాటర్లో మనం సఫిషియెంట్గా మనం రన్ చేసుకోవచ్చు అండి. సో ఏదైనా సరే మన అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ చేయడానికి మనం ఉపయోగపడుతుందండి. వాటర్లు చాలా తక్కువ ఉన్న చోట మనం ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం టెక్నికల్గా అడ్వైస్ తీసుకొని ముందుకెళ్ళడం చాలా ఉత్తమం అండి. అందుకనే మీ దగ్గరలో ఉన్న జియాలజిస్టులని సంప్రదించి మీరు బోర్లు డ్రిల్లింగ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, bye.